ఫ్రెండ్స్, కార్తీక సోమవారం నాలుగో సోమవారం శుభాకాంక్షలు అందరికీ. ఆ పార్వతీ పరమేశ్వరుల దయ వల్ల మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మేము మీరందరూ బాగుండాలి. ఈరోజు టాపిక్ ఏంటంటే కర్మను తప్పించుకోలేము. కర్మను తప్పించుకోలేమండి. నేను రెండు వేల పదహారు నుంచి మా అమ్మాయి చదువు పూర్తి అయిన తర్వాత సంబంధాలు వస్తున్నాయి. ఒక్కొక్కరినొకరు పసిగడతాను ఉన్నాను. నేను కొన్ని టెస్టులు పెడుతున్నాను. డబ్బు నాశించే వాళ్ళైతే అమ్మాయిని చూసుకోరని నేను కట్నకానికలు ఇవ్వను, మా అమ్మాయిని చదివించని చెప్తున్నాను. ఒక్కొక్కటి కట్టే వెళ్ళిపోతూ ఉన్నారు. నేను గట్టి స్టాండ్ మీద ఉన్నాను, కానీ తప్పించుకోలేమండి. ఒక నాలుగు సంవత్సరాలు నేను ఇట్లా టెస్టులు పెడతా ఉన్నాను. సరే చూద్దాం, ఎతికి ఎతికి మంచివాడిని చూసి చేద్దామనే ఆలోచన టైంలో ఈ కర్మను తప్పించుకోలేము కదా. మా అమ్మకి ఎవరో బోకరు అక్కడ ఊరికాడ పరిచయం అయ్యాడు. ఈ ఆ బోకరు పరిచయం అయిపోయిన తర్వాత నేను ఒక నిశ్చితార్థానికి వెళ్ళాను. వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి వయసు మా అమ్మాయి కన్నా మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు చిన్నది. ఆ అమ్మాయికి మ్యారేజ్ అవుతుందని చెప్పి ఇంక అందరూ మమ్మల్ని చుట్టుముట్టారు. అదే నలుగురిలో ఉంటే జరిగే సమస్యలు అదే చుట్టుముట్టడం జరిగింది. మీరు కూడా చేయండి, మీ అమ్మాయి వయసు కూడా ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చింది కదా, చేయండి చేయండి అన్నారు. పిల్లల్ని చదివించడం మొదలుపెట్టిన తర్వాత జాబ్ కోసం లేట్ చేసాం మేము. అందువల్ల కొన్ని సంబంధాలు ఫస్ట్లో వద్దన్నాం. ఇంకా తర్వాత చుట్టూతా శత్రువులే ఉన్నారు కదా మనకి. వాళ్ళు ఏం చేశారంటే ఇంకొక సంబంధం గురించి చెప్పారు. వాళ్ళు ఏకంగా ఇరవై లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టించాలని ప్రయత్నం చేశారు. మొత్తం ఆస్తులు ఏం లేకుండా చేయాలని చూశారు. అది పసిగట్టి తప్పించుకున్నాను. మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చారు. వాళ్ళు మొత్తానికి వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఏం లేదు, అయినా మమ్మల్ని మ్యాజిక్ చేసి వ్యవహారం చేయాలని నేను నా సమయస్ఫూర్తితో తప్పించుకున్నా. నా దగ్గర ఎవరికన్నా ఏదైనా ఇబ్బంది కలిగినా బాధ కలిగినా నా దగ్గర సలహా వచ్చి నా చేత చెప్పించుకొని ఆ సమస్య పరిష్కారం చేసుకుంటారు అందరూ చాలా వరకు. మన దగ్గర చెప్పి ఉంటే మనం గొప్ప కాదు, కానీ మనం ఎవరికైనా చెప్తే అది చాలా వరకు వాళ్ళకి ఆ సమస్య పరిష్కారం అయ్యిద్ది. కానీ ఇంతమందికి చెప్పేవాడిని నా నా ఇంట్లో విషయాన్ని నేను సరి చేసుకోలేకపోయాను. ఇక లాస్ట్ టైంలో ఇంకేం చేసాము, మా అమ్మ అదే మనకి ప్రెజర్ పెడుతుంది, వాళ్ళకి వాళ్ళ అమ్మాయికి పెళ్ళి అవుతుంది, మన అమ్మాయి చెయ్యి అది ఇది అని. ఆ తొందరపడే టైంలో ఆ బోకర్ చెప్పాను కదా, ఒక బోకర్ తోడయ్యాడు. వాడికి మన నెంబర్ ఇచ్చింది. వాడు ఏం చేశాడు, అదే పనికి ఎంటపడతా ఉంటే నేను అబ్బాయి ఏదైనా ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేసేవాడే కావాలి మాకు, మా అమ్మాయి కూడా టీటీసీ చేసింది కాబట్టి ఇద్దరు స్కూల్లో చెప్పుకున్నా. అబ్బాయికి పదిహేను వేలు అమ్మాయికి పదివేలు వచ్చినా పాతిక వేలతో హ్యాపీగా జరిగిపోద్ది జీవితం అనే లెక్కలో ఉన్నా నేను. కట్నకానికలు నేను ఇవ్వలేనని. కానీ అతను ఏం చేశాడంటే నీకు చూస్తా చూస్తా అని చెప్పి బాగా రంగంలో దించి ఇసుక పుట్టేటట్టు ఎవరెవరియో పనికిమాలిన ఫోటోలన్నీ చూపించాడు. అవన్నీ చూపించారు, మాకు ఇసుక పుట్టిపోయింది. అసలు ఏంద్రా నాయన ఎటు చూపిస్తున్నాయి, అసలు అబ్బాయిలే లేరా, ఇట్లా ఎంత అవతారం వాళ్ళని చూపిస్తున్నారు, ఒక్కరు ప్రొఫెషన్ కరెక్ట్గా ఏజ్ బార్ వాళ్ళని చూపిస్తున్నారు అని చెప్పి మాకు బాగా ఇసుకిచ్చాడు, ఇరిటేషన్ చేశాడు. చేసిన తర్వాత లాస్ట్కి వద్దు పోరా నాయన నీకు దండం పెడతాం, అసలు మాకు వద్దు, నువ్వు సంబంధాలు వద్దు అన్నట్టుకి తర్వాత మళ్ళీ మా అమ్మ మా అమ్మకు ఫోన్ చేయటం, అక్కడి నుంచి మమ్మని రెచ్చగొట్టి మా మీద కుదరటం జరిగింది. సరే ఇంకా అమ్మాయికి కూడా వయసు వచ్చింది అని చెప్పి మనం కూడా పెళ్లి చేయాలని ఆలోచన చేసాం. చేసి చేసిన తర్వాత అతను ఒక అబ్బాయిని చెప్పాడు. వాళ్ళు మంచి కోటీశ్వరులు, అబ్బాయి నాన్న ఎంప్లాయీ, రిటైర్డ్ ఎంప్లాయీ, పెన్షన్ నలభై ఐదు వేలు వస్తే వాళ్ళ పొలాలు పొలాలు మంచి కోటీశ్వరులు. నేనేమనుకున్నానంటే ఆ అబ్బాయి సరేలే అని చెప్పి కోటీశ్వరులు అయితే మేము భరాయించలేమయ్యా, వాళ్ళకి సాయంకాలం మేము జరపలేము, మా వల్ల కాదన్న. మీకు చెప్తే ఊరుకుండదు, చెప్తే అర్థం కాదు, ఏ కాడికి లేని వాళ్ళకి ఇస్తూ ఉంటారు, మంచి డబ్బులు ఉన్న వాళ్ళకి ఇస్తే అమ్మాయి సుఖపడింది అని మమ్మల్ని మేనేజ్ చేశాడు. సరే పిలవండి చూద్దాం అన్నాం.
ఇంకా వాళ్ళు వచ్చారు చూడటానికి. వస్తే అమ్మాయి అమ్మాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్నకి వయసు దాదాపు అరవై తొమ్మిది సంవత్సరాలు అండి, పెద్ద ఆయన. వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగలేక అన్ని ఆపరేషన్లు, ఆమెకు ఆయాసం ఉబ్బసం, పైకి వచ్చే లోపల నాలుగైదు సార్లు ఆగింది, చాలా ఉబ్బసం. మేము చూసి పొజిషన్ చేశారు, అరే వీళ్ళకి ఆరోగ్యం బాగాలేదే, ఇంట్లో మా అమ్మాయి చేయగలదని ఆలోచన చేశారు చేశాము. ఈ లోపల ఆ బోకరు వాళ్ళ పెద్దల్లుడు మమ్మల్ని మేనేజ్ చేశారు. మేమేమనుకున్నామంటే వీళ్ళు వృద్ధాప్యంలో ఉన్నా కానీ వీళ్ళకి ఆస్తులు ఉన్నాయి, అతనికి పెన్షన్ వస్తుంది, వాళ్ళ అబ్బాయికి ఇరవై ఐదు వేలు జీతం అని చెప్పారు కదా. ఇంకా అమ్మాయి కొంచెం అబ్బాయి అంత మా అమ్మాయికి నచ్చల, నాన్న నచ్చలేదంటే ఇంకా మనకు చూపించిన ఫోటోలన్నీ ఇట్టాడే చూపిస్తున్నారు కమ్మా, ఇక్కడైతే భద్రత ఉందని నచ్చ చెప్పాము మేము. చెప్పిన తర్వాత రంగంలోకి దించాడు. దించి అంతా అయిపోయిన తర్వాత కట్నకానుకలు ఏం వద్దులే, మీరు ఎట్ట చెబితే మీరు ఎట్ట చెబితే మీరు ఎట్ట చెబితే అట్లా అని చెప్పి వాళ్ళే తొందర తొందరపడి వాళ్ళే నిశ్చితార్థం పెట్టించుకొని మమ్మల్ని పిలిచి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి, మీరు మధ్యలో మాటలు నమ్మద్దు మధ్యలో మాటలు నమ్మద్దని మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి గందరగోళం చేశారు. చేసి ఇంకా వాళ్ళు చేసిన హడావుడి అది కరోనా టైం, మేము కూడా ఎవరిని పిలవకుండా హడావుడిగా వెళ్ళటం, మాకున్నటువంటి బంధుత్వం వాళ్ళని పిలిచామంటే మా బామర్తికి మాకు గొడవలు ఉన్నాయి, తగాదాలు ఉన్నాయి. ఇంకా మా పెద్దమ్మ పిల్లకాయల వరకు పిలుచుకొని వెళ్ళాము. కానీ ఎప్పుడో ఉంటాయి కదా తేడా అరలు, వాళ్ళన్నీ సైలెంట్గా వచ్చి సైలెంట్గా నుంచొని కార్యక్రమానికి కాదు సహకరించకపోతే ఆగిపోతాయి. వాళ్ళు సహకరించారు అంటే అటు ఇటుగా బ్యాలెన్స్గా కాదనలేక అమలలేక సహకరించారు. నిశ్చితార్థం అయిపోయింది. నిశ్చితార్థం అయిపోయిన తర్వాత వాళ్ళ అసలు విశ్వరూపం బయటపడింది. అప్పుడు ఇంకా గట్టిగా కూర్చున్నారు అనమాట, మాకు ఐదు లక్షలు కావాలి కట్నం, పెళ్ళి మీరే చేసేయాలి అని నేను గట్టిగా కూర్చొని ఆఖరికి వాళ్ళ మాట చెల్లించుకున్నారు. పరువు పోయిద్దని ఇంకా వాళ్ళ వ్యవహారాలని కనుక్కుంటే అబ్బాయికి కొంచెం నాకు డౌట్ వచ్చింది, మధ్యలో క్యాన్సిల్ చేద్దామంటే పరువు పోయిద్దని మా ఇంట్లో వాళ్ళందరూ అన్నారు. ఇంకా అట్నే ప్రొసీడ్ అయ్యాము. ప్రొసీడ్ అయిన తర్వాత ఏమైంది, ఇంక తర్వాత జరిగింది ఏముంది, మేము ఏదైతే జరగకూడదు అనుకున్నా అదే జరిగింది. పెళ్ళైన వెంటనే అమ్మాయిని కాపురం తీసుకోవడం, సొమ్ములేని వదిలిచేయటం, వాళ్ళు ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టడం, ఒక నెల తర్వాత ఇంక మీ నాన్న డబ్బులు ఇప్పించుకున్నా అని చెప్పి టార్చర్లు పెట్టడం, ఇవన్నీ జరిగింది. ఇంకా తర్వాత సంగతులు ఏమంటే ఇంక గొడవలు,
ఏం చేస్తాడమ్మా మీ నాన్న అంటాం?
మీ నాన్న మమ్మల్ని ఏం చేస్తాడు రమ్మని చూసుకుందామంటాం. చూస్తే అబ్బాయి పని పాట చేయడం అర్థమైపోయింది, ఒక బేవర్స్గా తిరిగేవాడు. ఇంకా ఇంక ఏం చేయగలం. ఆ తర్వాత అమ్మాయి మన ఇంటికి రావటం, తర్వాత మళ్ళీ ఆరు నెలలకి వాళ్ళు మళ్ళీ అమ్మాయిని తీసుకెళ్ళటం, ఆ తర్వాత మళ్ళా గొడవ జరగటం, మళ్ళీ అమ్మాయి మీ అమ్మాయిని మీరు తీసుకుపోమంటాం, మళ్ళీ మా ఇంటికి రావడం, ఇంకా అక్కడి నుంచి మాకు మనశ్శాంతి లేకుండా ఫోన్లు చేసి బెదిరించడం, భయపెట్టడం, ఇలాంటివన్నీ జరిగినాయి. ఈ గొడవలు ఈ హడావుడిలో నాకు కరోనా రావటం, వాళ్ళు పాదం పెట్టిన మరుక్షణమే. ఆ తర్వాత నాకు వరుసగా దెబ్బలు తగిలి దెబ్బ తగిలి చచ్చిపోయి బతికినంత పని అయింది నాకు, మా అబ్బాయికి, మా ఆవిడికి, ముగ్గురికి వచ్చింది కరోనా. ఇంకా అదంతా అయిపోయారికి కోలుకునే లోపల మా అమ్మగారి క్యాన్సర్ రావటం, మా అమ్మగారు చని
అప్పుడు కూడా కొంచెం ఇబ్బంది పెట్టారు కదా!
మా అమ్మగారు చనిపోవడం, ఈ టైంలో వాళ్ళు ఎప్పటికప్పుడు భయపెట్టడం, ఒక ఆందోళన, దడ, ఇవన్నీ జరగటం జరిగింది.
హ్మ్. అది.
టోటల్గా చూస్తే ఈ నా ఆ కర్మను తప్పించుకోలేకపోయాము. అమ్మాయి మ్యారేజ్ చేసినా అమ్మాయి మన ఇంట్లోనే ఉంది. ఇప్పుడు కొత్తగా వడ్డీ ఏంటంటే వాళ్ళందరి చేత మాటలు పడటం, మా బంధువుల చేత మాటలు పడటం, మా తరఫు వాళ్ళు కూడా వాళ్ళ పక్కన సపోర్ట్ చేసి అది ఒకదించుకోలేము. అట్టని కలిపితే వాడు పని వాడు పని చేసేవాడు కాదు, ఎటు చేసినా తలకాయ నొప్పి. అది గత జన్మ శత్రువులు వాళ్ళు మాకు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళు అసలు వాళ్ళు మా చుట్టరికం కాదు, పాడు కాదు. ఆ గత జన్మ శత్రువులు ఆ బోకర్ ద్వారా మాకు తయారయ్యారు. అది తప్పించుకోలేం కదా. ఇప్పుడు వరకైతే ఇది జరిగింది, రాబోయే రోజులు ఏం జరిగింది. అందుకని పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఎవరైనా సరే మనం ఎంత ఆలోచన చేసినా ఎంత తెలివి కలవైనా పడిపోతాం గుంతలో. ఆ పొంతులు కూడా పెట్టుడు ముహూర్తం పెట్టాడు, మంత్రాలు భలే చదివాడు, పెట్టుడు ముహూర్తాలు ముహూర్తాలు తెచ్చిపెట్టిన పుట్టిన కష్టాలు. ఈ రెండు పాయింట్లు నేను చెప్పే పాయింట్ ఏంటంటే, వాళ్ళు చేసిన తొందరకి మంగళవారం రోజు బట్టలు కొన్నాం మేము, అదొకటి నష్టం. మంగళవారం అట్లాంటి పనులు మొదలు పెట్టకూడదు. రెండోది ఏంటంటే పెట్టుడు ముహూర్తం పెట్టాడు. పెట్టుడు ముహూర్తం పుట్టుడు కష్టాలని చెప్పి నేను అంతకుముందు చదువుతాను, అందరికీ చెప్తానే ఉండా. కానీ వాళ్ళు చేసిన కన్ఫ్యూజ్కి ఆ పెట్టుడు ముహూర్తంలో చేయాల్సి వచ్చింది. మనకి వెనక ఎవరు సపోర్ట్ లేరు. మన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇట్లా సపోర్ట్ అనుకున్న వాళ్ళు సైలెంట్గా ఉండాలంటే మనం మాట్లాడితే ఆగిపోద్దాము, మాట్లాడకపోతే ముందుకు నెట్టేయాలని లెక్కలో ఉన్నారు కాబట్టి అలా జరిగింది. అది ఎవరు తప్పు కాదు, ఫైనల్గా వచ్చి కర్మ. నేను చెప్పేది ఏంటంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి దండం పెట్టుకున్నాం, దిగువ తిరుపతి పోయి అమ్మాయి మ్యారేజ్ కావాలనుకున్నాం, కాణిపాక గణపతి దగ్గరికి వెళ్ళాం, శ్రీవారి పాదాలు దండం పెట్టుకున్నాం, మెట్ల మార్గంలో తిరుపతి కొండకెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాం. ఇన్ని చేసినా గత జన్మ శత్రువులు వాళ్ళు, నేను ఏ పాపాలు చేశానో వా గత జన్మలో వాళ్ళకి నాకు ఏ విధంగా తెలియదు. శత్రువులు ఈ విధంగా ఎంటాడి మనల్ని ఏడిపిస్తూ ఉంటారు. ఇప్పుడు గత నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళ వల్ల మేము ఎన్నో రకాల బాధలు పడుతున్నాం. దాని తోడు మా బావమరిది కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళకే సపోర్టు, ఇంకా మా అత్తగారి తరఫు వాళ్ళు కానీ మా అమ్మ తరఫు వాళ్ళు కానీ అందరూ కూడా మాకు వ్యతిరేకం అయిపోయారు. వీళ్ళందరూ కూడా గత జన్మ శత్రువులే, అన్ని ఈ శత్రువులను తప్పించుకోలేము. దీని టోటల్గా నేను చెప్పేదంటే ఇది ఎవరిని ఉద్దేశింది కాదు. మళ్ళీ నాకు ఫోన్ చేసి తిట్టి గొడవకు మటుకు రావద్దు దయచేసి. కర్మ గురించి చెప్తున్నాను, నా కర్మ గురించి, మాకు జరిగిన దాని గురించి.
మాకు జరిగిన దాని గురించి.
కర్మలు ఇలా వెంటాడుతుండేయండి. ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడి దయ వల్ల మా కర్మ తొలగిపోయి ఆ శత్రువులు మా నుంచి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం. మా యూట్యూబర్స్, మా వీడియోలు చూసేవాళ్ళు కూడా మీరు కూడా కోరుకోండి భగవంతుని, అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాం. ఈ రోజుతో వాళ్ళ కర్మ తీరిపోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మా వీడియో బాగా ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.